ఇంట్లో పూజలు ఎలా చేయాలి, ఆ పూజలు చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అని డౌట్ ఉంటుంది. అసలు పూజలు ఎందుకు చేయాలి అని చాలామంది విడ్డూరంగా అడుగుతారు. మొదట మనం భోజనం పొద్దున చేయాలా, మధ్యాహ్నం చేయాలా, రాత్రి చేయాలా అంటే ఏం చెప్తాం? దానికి ఎవ్వరూ సమాధానం చెప్పరు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మధ్యాహ్నం, ఉదయం, సాయంత్రం ఆహారం తినాలి. కాబట్టి బాగుపడాలి అంటే రెండు పూటలా పూజ చేయాలి. పద్ధతి తెలిసిన వాళ్ళు, పాతకాలం వాళ్ళు ఆ రోజులో ఉదయం సాయంకాలం క్రమం తప్పకుండా పూజలు చేస్తారు. ఇప్పుడు రెండు పూటలా చాలామంది పూజలు చేయటం లేదు. ఉదయం తప్పనిసరిగా పూజలు చేస్తూ సాయంత్రం పూజలు చేయడం లేదని అంటున్నారు. ఎప్పుడు పూజలు చేయాలి అనేదానికి నియమాలు లేవు. సాధారణంగా సూర్యోదయం ముందే ఇంట్లో దీపం వెలిగించి పూజలు చేస్తే చాలా మంచిది. సూర్యుడు రాకముందే మనం సూర్య నమస్కారాలు చేస్తామంటే ఎలా చెప్పండి? సూర్యుడు వచ్చిన తర్వాతే మనం సూర్యోదయాన్ని చూసి సూర్య నమస్కారాలు చేయాలి. ఆ తర్వాత ధ్యానం చేయాలి. సంధ్యావందనం కూడా సూర్యోదయం సమయంలో చేస్తామని కొందరంటారు. అలా చేయడం కూడా మంచిది కాదని, అలివందనాలకు ఫలితాలుండవని పెద్దలంటారు. సూర్యోదయం సమయంలో సంధ్యావందనం చేస్తానంటే ఎట్లా జరుగుతుందని పండితులు అంటారు. సూర్యుడిని నిద్రలేపి సూర్య నమస్కారాలు చేస్తాం అంటే కూడా కుదరదు. సూర్యుడు మనకు కనిపించిన తర్వాత సూర్య నమస్కారం చేయాలి. అంతలోపు ఇంట్లో దేవుడు ముందు దీపం వెలిగించి పూజలు చేస్తే ఆ ఇంటికి శుభం కలుగుతుందని పండితులు అంటున్నారు. అలాగే ఉదయం సాయంత్రం ఇంట్లో పూజలు చేస్తే మంచిది. మారుతున్న కాలంలో చాలా మంది సాయంత్రం ఎక్కువగా పూజలు చేయటం లేదు. అలాగే ఇంటి పెద్ద అంటే భర్త పూజలు చేస్తే ఆ పూజల ఫలితాలు ఇంట్లో అందరికీ వర్తిస్తాయి. గుడికి వెళ్లి పూజలు చేయించుకునే ముందు కూడా గుడిలోని పూజారి ఇంటి యజమాని గోత్రం అడిగిన వెంటనే ఇంటి పెద్ద పేరు అడుగుతారు. చివర్లో సహకుటుంబస్య అని అంటారు. అంటే ఆ ఇంటి పెద్ద పేరుతో పూజలు చేసిన తర్వాత ఆ కుటుంబానికి మొత్తం ఆ పూజా ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఇంటి పెద్ద అంటే మగవాడు లేదా పెళ్ళైతే భర్త పూజ చేస్తే ఆ కుటుంబంతో పాటు అందరూ చేసినట్లే ఆ పూజా ఫలితాలు అందరికీ దక్కుతాయి. ఎక్కువ భాగం మగవాడికి సంబంధించిన పూజలే ఉంటాయని పెద్దలు గుర్తు చేస్తున్నారు. ఇంట్లో మగవాళ్లే ఖచ్చితంగా పూజలు చేయాలి. ఇంటి యజమాని అంటే ఆ పదానికి ఇంటి కోసం యజ్ఞం చేసేవాడు అని అర్థం. పురాణాలు, హిందూ శాస్త్రాలు కూడా అదే చెబుతున్నాయి. ఇంటి యజమాని గనక ఇంట్లో పూజలు చేస్తే ఆ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుందని పురాణాలు, హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి.